హాయ్ అండి, ఈరోజు వంకాయ మసాలా రైస్ని క్విక్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రైస్. వంకాయలు ఇష్టపడని వాళ్ళు కూడా ఈ రకంగా చేసి పెట్టండి, చక్కగా నచ్చేస్తుంది. దీనికోసం ఫస్ట్ ఒక ప్యాన్ని తీసుకొని వన్ టీ స్పూన్ ఆయిల్లోకి వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టీ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టీ స్పూన్ సాయమినపప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత వన్ ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ వేసేసుకోండి. వేసేసుకొని ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకొని సన్న మంట పైన దోరగా వేపుకోండి. ఇవి ఒక రెండు నిమిషాలు వేయిస్తే చక్కగా దోరగా వేగిపోతాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టండి. ఈ పౌడర్ చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని మీరు వేపుడు కూరలో కూడా వేసుకొని వండుకోవచ్చు. ఆ తర్వాత మిక్సీ పట్టిన తర్వాత అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఆనియన్ని చూపించిన విధంగా ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేపుకోండి. అలా ఒక రెండు నిమిషాల పాటు దోరగా వేపుకోండి. మరీ బ్రౌన్ కలర్ అవనవసరం లేదండి. వేపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేపేసుకోండి. ఇప్పుడు తీసుకున్న రైస్కి నేను అరకప్పు రైస్ని తీసుకున్నానండి. ఆ అరకప్పు రైస్కి ఒక నాలుగైదు గుత్తి వంకాయల్ని చూపించిన విధంగా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ గుత్తి వంకాయల్ని నేను ఈ నల్ల రంగువి తీసుకున్నానండి. మీరు వీటి బదులు తెల్లవి కూడా తీసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత పసుపు, ఈ కూరకి సరిపడా ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దోరగా వేపి ఆ తర్వాత మూత పెట్టి చక్కగా మగ్గనివ్వండి. ఒక నాలుగైదు నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే చక్కగా మగ్గిపోతాయండి. ఇలా వంకాయలు చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టిన పౌడర్ని ఒక నాలుగైదు స్పూన్లు వేసేసుకోండి. నేను తీసుకున్న అరకప్పు రైస్కి నాలుగు స్పూన్లు సరిపోతుందండి. ఈ మసాలా పొడిని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేపుకోండి. ఆ తర్వాత మసాలా పొడి వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక అరకప్పు రైస్ని, సోనా మసూరి రైస్ని తీసుకున్నానండి. ఆ రైస్కి ఒకటికి రెండు నీళ్లు పోసుకొని ఉడికించుకున్నాను. దీని బదులు మీరు బాస్మతి రైస్ని కూడా వేసుకోవచ్చు. అన్నాన్ని వేసుకున్న తర్వాత వంకాయలకి అన్నాన్ని పట్టించండి. నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలిపితే అన్నం చక్కగా వంకాయలకి కలిసిపోయి అన్నం వేడిగా తయారవుతుందండి. అప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకొని చక్కగా కలిపి దించేసేయండి. అంతే అండి, చాలా సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్కి కూడా ఈ రెసిపీని మీరు పెట్టి పంపించవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా తయారు చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది.